నువ్వు అవతల.
అరే ఆయన ఎందుకు కొడుతున్నావు అన్న?
ఎందుకు కొరుతుర్రా మీద వాడి సపో ఏంద్రా?
నువ్వు నన్ను కొడతావేమన్నా
ఏమైంది ఏమైందన్న?
ఏంది ఏంది ఆఫీస్లో ఏంది?
అరే నా ఫోన్ లేపుతున్నా అన్నానే.
అరే ఇంతమంది తిడుతురు, మీద దాకా సపోర్ట్ వస్తుంది, ఈడ ఎందుకు కొరుతున్నా?
ఓవర్ తిట్టిరు, ఓవర్ తిట్టిరు, ఓవర్ తిట్టిరు,
ఏందిరా ఏంది
అన్న మేము ఇంటర్వ్యూ తీసుకుంటున్నాం, మీరు వచ్చి కొడుతున్నా.
ఓవర్ తిట్టినా
ఏందిరా ఎందుకు కొరుతున్నావు?
గంగుదేం తప్పలేదు.
అన్న? నన్ను ఇగ్నోర్ చేస్తున్నాను.
ఎవరు నీ పోరారాడు?
అయినా గంగన అవును ఏమైనా కానీ నన్ను ఇగ్నోర్ చేయొద్దన్న. నువ్వు కూడా ఫోన్ లేపుతలేవు నావి.
ఏమి ఇగ్నోర్ చేస్తున్నావు?
ఆయన ఫోన్ లేపుతలే నావి.
అవురా ఫోన్లు లేపుతలేరు అంటే పోయి ఇంట్లో చూడాలా మళ్ళా. నువ్వు ఎందుకు లేపుతలేవు వాన్ ఫోన్?
ఇంట్లో లేడు, ఇంట్లో ఏడుంటుండు, మొత్తం బయట పప్పులలో గిప్పులలో నీతోనే ఉంటుండు కదా అన్న.
సరే సరే ఇగ్నోర్ చేస్తున్నా అంటే ఒక రీజన్ ఉంటుంది కదా.
ఇగో మధ్యలో శ్రీశైలం పోయినామా మనము.
అరే నువ్వు అది తీసే, అది తీసే.
ఆగు ఆగు, ఎందుకు తీయకు, నేను ఎందుకు తీస్తాను?
ఏందిరా?
నేను పెట్టించిన అన్న, నేను పెట్టించిన, నేను పోయి చేస్తా.
ఏంది చెప్పు ఏంది?
ఇగో శ్రీశైలం పోయినావా?
సరే రా భయ్ చెప్పు ఏంది?
ఆడికైనా నాకు హెల్త్ ఖరాబ్ అయింది, నాకు హెల్త్ ఖరాబ్ అయింది అన్న.
ఏందిరా నువ్వు ఆగు, ఏం చేసి ఆరా ఫస్ట్ వాని మాట అయినా నీ వాడు ఇగ్నోర్
అట్లా చెప్పు.
అన్నా?
చేస్తున్నారు ఏమైందిరా?
ఇగో ఈడొక ఫోన్ చేస్తే రెస్పాండ్ అవుతలేడు. ఏందా వీడియో అయిపోయిందంటే మళ్ళా కనిపిస్తలేడు.
స్వార్థంగా కారా మళ్ళా.
మళ్ళీ ఎలా కనిపిస్తున్నా అనుకుంటావు? వీళ్ళ ఇంట్లోతోటి సినిమాకో, వీళ్ళ ఇంట్లోతోటి గ్రౌండ్కో ఏంటో కనిపిస్తుండు. మనం ఎక్కడికైనా పోతే ఎట్లా ఫోన్ చేస్తాం మనకి? రారా పోదాం ఒక ఫోన్ చేస్తున్నాడు. ఒక మాట చెప్పు, ఎవరికైనా బాధ అనిపిస్తుందన్నా?
ఎందుకు చేస్తలేవురా?
అట్లా ఏమంటలే అన్న. సరే అన్న, నేను లేపలేనా, తప్పు తెలుసుకొని వచ్చి అడుగుతున్నా మళ్ళా.
మళ్ళీ వచ్చాడేటప్పుడు వర్రొద్దు అడగాలి.
ఫస్ట్ స్టార్టింగ్ నేను అడిగినా అన్న మెల్లగానే, ఎందుకు లేపుతలేవా అన్న అంటే ఎందుకు లేపారా ఆయన
అన్నా ఏ వచ్చి స్పీడ్ వచ్చిందన్నా
ఒర్రకురా ఒర్రకు కొడతా నేను
వదిలిండు స్టార్టింగ్ లా, నువ్వు
అన్నా.
ఏమంటున్నా ఇను, మెల్ల మాట్లాడు రా, మెల్ల మాట్లాడు.
వింటావా? నాకు ఏం
అన్నదమ్ముల్లాగా కలిసిమెలిసి ఉన్న గంగు బబ్బు మధ్య గొడవ జరిగింది. బబ్బు గంగును నిలదీస్తూ నా ఫోను ఎందుకు లిఫ్ట్ చేయట్లేదు, నీకు ఎన్నిసార్లు కాల్ చేశాను, నన్ను ఎందుకు అవాయిడ్ చేస్తున్నావు అంటూ దూకుడుగా అడిగాడు. దానికి గంగు కూడా ఏమాత్రం తగ్గకుండా నువ్వు నా ఫోన్ లిఫ్ట్ చేయట్లేవురా, నీకే ఎక్కువైంది అంటూ రివర్స్ లో గట్టిగా అరిచాడు. ఇద్దరి గట్టి అరుపులకు ఆఫీస్లో ఉన్న ఇమ్రాన్ అన్న కోపంతో అక్కడికి వచ్చి ఏం జరుగుతుందిరా ఇక్కడ, గట్టిగా ఎందుకు మాట్లాడుతున్నారు అని ఇద్దరిని మందలించి కొట్టినంత పనిచేశాడు. అప్పుడు వారిద్దరూ ఒకరిపై ఒకరు ఫిర్యాదుల పర్వం మొదలుపెట్టారు. గంగు వీడికి అవసరం ఉంటేనే వస్తాడు, వెళ్ళాక ఫోన్ కూడా లిఫ్ట్ చేయడు అని, బబ్బు ఏమో అందరూ కలిసి నన్ను అవాయిడ్ చేస్తున్నారు, నన్ను ఒక్కడిని చేస్తున్నారు అని వాపోయాడు. వీరి గోలా ఫిర్యాదులతో విసిగిపోయిన ఇమ్రాన్ అన్న చివరకు మీ ఇద్దరు వద్దు, ఇక్కడ నుంచి వెళ్ళిపోండ్రా అంటూ విసుగ్గా వారిని ఆఫీస్ లోంచి గెంటేశాడు. అయితే ఆశ్చర్యకరంగా ఒక్క క్షణం క్రితం తీవ్రంగా గొడవపడిన బబ్బు గంగు బయటికి వెళ్తూ కలిసిపోయి నవ్వుతూ పద అన్న బయటికి వెళ్దాం అంటూ స్నేహంగా వెళ్లిపోయారు. ఈ మొత్తం హైడ్రామాలో వారి గొడవ తీర్చడానికి, వారిని శాంతపరచడానికి ప్రయత్నించిన ఇమ్రాన్ అన్న మధ్యలో బకరా అయ్యాడు. ఫుల్ వీడియో బబ్బు ఫ్యామిలీ ఛానల్లో ఉంది, చూడండి.